నా పేరు సురేష్ అండి నేను కత్తి మహేష్ గారు విజయవాడ నుంచి వాళ్ళ విలేజ్కి బయలుదేరి మార్గం మధ్యలో మాకు యాక్సిడెంట్ జరిగింది మార్గం యాక్సిడెంట్ జరిగిన టైంలో నేనే కార్ డ్రైవర్ చేస్తున్నాను అన్న పక్కన సీట్ బెల్ట్ లేకుండా ఉండడం వల్ల ఆయనకి వీళ్ళు సైడ్ ఎక్సైజ్ సీట్ బెల్ట్ పెట్టుకున్నాను కాబట్టి ఏం ప్రాబ్లం లేదు సో నేనే ఆన పోలీసు హైవే పెట్రోల్ వెహికల్లో అన్న ఇక్కడ హాస్పిటల్కి తీసుకువచ్చి అడ్మిట్ చేశాను అన్నది ప్రస్తుతానికి అన్న కొంచెం ఏంటంటే కండ్ల దగ్గర కొంచెం ప్రాబ్లం ఉందండి అది దాని గురించి పెరిగిన వైద్యం ప్రస్తుతం చెన్నై అప్పలో చిక్ చేయడం జరిగింది సో దయచేసి దీని మీద ఎటువంటి కాంట్రవర్సీలు క్రియేట్ చేయకుండా మీరు కష్టాల్లో మనిషి కొంచెం త్వరగా చేయండి కోరుకోవాలి అంటే జరిగింది యాక్సిడెంట్ టూ థర్టీ టూ ఫార్టీ మధ్యలో జరిగింది అది యాక్చువల్గా మేము థర్డ్ లైన్లో వెళుతున్నాము కంటైనర్ తన నిద్రపోతున్నాం థర్డ్ లైన్లోకి ఎంటర్ అయ్యాడు అతని లైన్ మా లైన్లోకి అతను రావటం వల్ల మేము అతను చేయాలి పోలీసు వాళ్ళు కూడా అదే అలైన్ చేశారు వాళ్ళ విచారణ కూడా అలెక్ట్ చేయలేదు ఒకసారి నేను రావాలి ఒకసారి నా పేరు సురేష్ నా పేరు సురేష్ అండి నేను ప్రతి మహేష్ గారు విజయవాడ నుంచి బీదేర్ వాళ్ళ విలేజ్కి బయలుదేరని మార్గం మధ్యలో మాకు యాక్సిడెంట్ అయిపోతుంది మార్గం యాక్సిడెంట్ అని లైన్లో నేనే కార్ డ్రైవర్ చేస్తున్నాను అన్న పక్కన సీట్ బెల్ట్ లేకుండా ఉండడం వల్ల అది సైడ్ సీట్ బెల్ట్ పెట్టుకున్నాను కాబట్టి నాకు నాకేం ప్రాబ్లం లేదు సో నేనే ఆనా పోలీసు ప్రైవేట్ పెట్రోల్ వెహికల్లో అన్న దగ్గర హాస్పిటల్కి తీసుకువచ్చి అడ్మిట్ చేశాను అన్నకి ప్రస్తుతానికి అన్న కండిషన్ ప్రస్తుతానికి బాగానే ఉంటుంది లైఫ్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు కొంచెం ఏంటంటే కన్ను దగ్గర కొంచెం ప్రాబ్లం ఉందండి అది దాని గురించి మెడిగిన వైద్యం కోసం చెన్నై కూడా చెక్ చేయడం జరిగింది సో దయచేసి దీని మీద ఎటువంటి కాంట్రవర్సీలు క్రియేట్ చేయకుండా మీరు కష్టాల్లో మనిషి కొంచెం త్వరగా జరిగింది యాక్సిడెంట్ టూ థర్టీ టూ ఫార్టీ మధ్యలో యాక్చువల్గా మేము థర్డ్ లైన్లో వెళుతున్నాము కంటైనర్ తన నిద్రపోతున్నాడో మాకు తెలియదు సడన్గా గా థర్డ్ లైన్లోకి ఎంటర్ అయ్యాడు అతని లైన్ మా లైన్లో అతను రావటం వల్ల మేము అతను చేయాల్సి వస్తుంది పోలీసు వాళ్ళు కూడా అదే ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి